ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శి మండలంలోని వివిధ ప్రాంతాలలో అక్రమంగా తరలిస్తూ రెవెన్యూ అధికారులకు పట్టుబడిన నలభై పాయింట్ యాభై రెండు క్వింటాల పీడిఎస్ బియ్యంను అక్టోబర్ మూడో తేదీ ఉదయం పది గంటలకు దర్శి మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద వేలంపాట నిర్వహిస్తున్నట్లు దర్శి మండల తహసీల్దార్ ఎం శ్రావణ్ కుమార్ ADN NEWS TV మరియు S D R news T V local channel staff reporter Jupalli కోటేశ్వరరావుకు ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, బహిరంగ వేలంకు హాజరగు వారు కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారి వద్ద నుండి లైసెన్స్ పొంది ఉండి వేలమునకు హాజరగు సమయమునకు వ్యాపారం చేయుచున్న వారై ఉండవలయునని ఆయన ఈ సందర్భంగా తెలిపారు.
అందరికీ నమస్కారం. దర్శి తహసీల్దార్గా మీకు విన్నవించుకునేది ఏంటంటే, దర్శి మండలంలో ఉన్న ప్రజలందరికీ కూడా రేపు వచ్చే నెల మూడో తారీఖు అంటే అక్టోబర్ మూడో తారీఖు నా తహసీల్దార్ వారి కార్యాలయంలోనే గతంలో పీడిఎస్ అంటే ప్రజా పంపిణీ వ్యవస్థకి ఉపయోగించిన లేదా వారి పేద ప్రజలకి అందించాల్సిన బియ్యం ఏవైతే మనము సీజ్ చేసి ఉన్నామో, అంటే అక్రమ మార్గంలో లేకపోతే అక్రమ రవాణా చేసే విధంగా లేకపోతే ఇంకొక మార్గాల్లో నల్ల బజార్కి వెళ్ళే రైస్ ఏవైతే సీజ్ చేసి ఉన్నామో అవన్నీ కూడా సుమారు నాలుగు వేల కేజీల వరకు మన దర్శి మండలంలో సీజ్ చేయడం జరిగింది. ఆ నాలుగు వేల కేజీలన్నీ కూడా మనము ఒక నోటీస్ ద్వారా ఇచ్చి ఆ నాలుగు వేల కేజీలని బహిరంగ వేలం వేయబోతున్నాము. ఇది అక్టోబర్ మూడో తారీఖు జరగబోతుంది. కాబట్టి ఈ ఈ వార్త తెలుసుకున్న తర్వాత దీనికి సంబంధించి ప్రజలు ఎవరైతే ఉంటారో, ఇంట్రెస్టెడ్గా ఉండే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు స్వచ్ఛందంగా మన ఆఫీస్కి వచ్చి వాళ్ళు ఆ రోజు జరగబోయే వేలంలో పార్టిసిపేట్ చేయాలని చెప్పేసి, వారు ఎవరైతే హైయెస్ట్ కోట్ చేస్తారో అంటే వేలంలో బియ్యం ఎంతైతే హైయెస్ట్ కోట్ చేస్తారో దానికి సంబంధించి ఆ కొటేషన్ ఎంతైతే వస్తుందో దానికి గౌరవ జిల్లా కలెక్టర్ గారికి అంటే జాయింట్ కలెక్టర్ గారికి పంపించడం జరుగుతుంది. దాన్ని బట్టి ఒక టీం వచ్చి ఆ కోర్టుకి ఆ ఇచ్చిన కొటేషన్కి మనం డిస్పోజ్ చేయించా లేదా అనేది పరిశీలించి వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు. కాబట్టి అక్టోబర్ మూడు జరగబోయే వేలంలో అందరూ కూడా పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.